బాయిలో కప్పలా ఎప్పుడు ఇంట్లో ఉండేదాన్ని. ఇప్పుడు ప్రయాణం అవుతున్నానంటే దానికి ఒక బలమైన కారణం అయితే ఉంది. మీకు అందరికీ చెప్పాను షార్ట్ వీడియోలో ఒకరిని కలవడానికి అయితే వెళ్తున్నానని. మరికొద్ది నిమిషాల్లో ఖచ్చితంగా మీకైతే తెలిసిపోతుంది. అంతకంటే ముందు మా ధర్మవరం చూడండి, చాలా బాగుంది. అసలు చాలా బాగా రెడీ చేశారు.
బాగా చేసినారు ఇదంతా.
ఇది రై ధర్మవరం రైల్వే స్టేషన్ ఇప్పుడు కొత్తగా రెడీ చేశారనమాట. ఇంతకుముందు నేనైతే ఎప్పుడూ రాలేదు రైల్వే స్టేషన్కి, ఫస్ట్ టైం అయితే వస్తున్నాను. ఇలా చూడడానికి చాలా బాగా అనిపించింది. మొత్తం అంతా రంగులతో నింపేశారనమాట. మొత్తం ధర్మవరం అంతా బాగా కొత్త కొత్తగా కనిపిస్తుంది నాకు కూడాను. ఎందుకంటే నాకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నానేమో. నాకంటే ముందుగా నా బిడ్డకు చాలా ఆత్రంగా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని. అస్సలు ఆనందం తట్టుకోలేకపోతుంది అనమాట. ఓకే, రైలు వచ్చేసింది, మేము ఎక్కేసాము. మేమిద్దరం మాత్రమే ఉన్నాము. కానీ ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే అస్సలు వెళ్ళలేదు ఎప్పుడే కానీ. మా బావ లేకోకుండా ధర్మవరం కాదు కదా, కనీసం ధర్మవరం గేట్ కూడా నేను ఎప్పుడు దాటలేదు. వచ్చేసాను. ఆల్మోస్ట్ అందరికి అర్థమైపోయింది. నేను రాగానే నిద్ర లేసేసారు. అసలు నిద్రమగాల్లో అసలు ఆ వీడియో తీస్తుంటే నాకే నవ్వు ఆగట్లేదు. వచ్చేసాం, మిడిల్ క్లాస్ రేణుక దగ్గరికి అయితే వచ్చేసాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
అండి ఈరోజు అయితే మన ఇంటికి ఎవరు వచ్చారో గెస్ అయితే చేయండి. నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ ఫేవరెట్ మీ అందరు గెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీ అందరికైతే చూపేస్తాను చూపించేస్తాను. వంటగదిలో అయితే ఉన్నారు. On the spot one two three start. చూసారా ఎవరు చెప్పుకోండి, Dharmavaram Ashwini middle class Renuka. చూసారా మా ఇంటికి వచ్చి వంట చేస్తుంది. నేను చేపిస్తున్నాను వంట. ఏం చేస్తున్నావు అక్క?
చేపలు చేపలు చేస్తున్నా. కొరమీనా నిన్ను కోసుకుంటా ఇయ్యాలా.
అదిగో చూసారా, నా గురించి అక్క ఎంతో ప్రేమగా కొరమేను ఫ్రై అయితే చేస్తుంది. ఈరోజు లాంగ్ వీడియో అయితే ఫుల్ ఫన్నీగా, అంటే ఇలాగ వాయిస్ ఓవర్ డైరెక్ట్గానే ఇచ్చేస్తాం, మళ్ళీ సపరేట్గా ఏమి ఉండదు, ఫుల్ ఫన్నుగా ఉంటుంది. ఈరోజు లాంగ్ వీడియో అయితే చూడండి అబ్బా కొంచెం, సరేనా? ధర్మవరం అశ్వినితో మిడిల్ క్లాస్ రేణుక ఎంటర్టైన్మెంట్, ఓకేనా?
అందరూ చూడండి ఫ్రెండ్స్, thank you.
ఈరోజు కొరమేను చేపలో ఏమేస్తారో నాకైతే తెలియదు. అక్క ఏమేస్తారు అక్క?
చేపలు ఎత్తారు.
చూసారా చేపలు వేస్తారంట. నాకు కొరమేను చేప అని నేను అన్నాను, ఏమేస్తారో తెలియదు అంటే కొరమేను చేప వేస్తారంటుంది. సరేనా? ఇలాగే ఫన్ అయితే ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇంకా నేనేం చేశాను అక్క గురించి, అక్క నా గురించి ఏం చేసింది ఈరోజు లాంగ్ వీడియో,
బోల్డ్ బోల్డ్ అని విషయాలు ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి. ఖచ్చితంగా మిస్ చేయకండి, ఖచ్చితంగా అందరూ చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా?
నా కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదు. ఏదో రమ్మనింది కదా అని ప్రేమగా అంత దూరం నుంచి వస్తే మళ్ళీ నన్ను వంటగదిలో దొబ్బింది. ధర్మవరంలో ఉన్న వంట చేయాలి, హైదరాబాద్ వచ్చిన వంట చేయాలా? ఏంటో ఈ ధర్మవరం పరిస్థితి చూడండి. అదేంటి ఇందులో ముళ్ళులు ఉండవంట, కొరమీన చేపంట ఇది. ధర్మవరంలో దొరకదని హైదరాబాద్లో తెచ్చింది. చేస్తున్నాను చూడండి. ఇది తినిన తర్వాత వాళ్ళ మనోభావాలు ఎలా ఉంటాయి నాకైతే తెలీదు. నేనైతే పెద్ద షెఫ్ నన్ను చెప్పుకోను, కానీ ఏదో నాకు వచ్చిన మాత్రం అయితే చేస్తా. మళ్ళీ వాళ్ళే అడగండి ఎలా ఉందో, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, రేణుక అయితే చికెన్ అన్నం చేసింది. నా బ్యాంకులో అయితే రూపాయిన్నర ఉంది. దయచేసి ఇది తినిన తర్వాత ఏమైనా ఉంటే మీరే తీసేసుకోండి. ఎలా ఉంది నాన్న చెప్పు.
వామ్మో!
చాలా బాగుంది. చాలా బాగా చేసింది.
నాన్న వాస్తవంగా చెప్పు నాన్న, భయపడదు, సాక్షులు బెదిరించకూడదండి మీరు
నిజం
నేనేం బెదిరించట్లేదు సాక్షుల్ని.
రేణుక గారు.
మనస్ఫూర్తిగా చెప్పండి.
మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా బాగుంది.
నువ్వు తిన్న తర్వాత కూడా నువ్వు కూడా చెప్పాలి.
అందుకే ఫస్ట్ మా నాన్నకి పెట్టా, పాపం ఎలా ఉందో ఏమో అని.
ఆ! హ్మ్. అంటే ఫస్టు ఆహా! అలాగొచ్చిందా? అంటే ఏదన్నా రియాక్ట్ అయితే అటు రియాక్ట్ అవుతదనా? చూసావా మీ అమ్మ నీ మీద రియాక్ట్ అవుతదని?
ఇప్పుడైతే అన్నం తిన్నాం ఫ్రెండ్స్. ఇదైతే
నా బంగారు తల్లికి, నా స నా తేజకి.
అంటే ప్రేమ ఉంటే ఇంకొంచెం తింటామంట, అందుకనేసి మీ పిన్ని అంటుంది.
అంతే మరి. నా మీద ప్రేముంటే ఒక ముద్దేసుకుంటది.
కలర్ఫుల్ గా కనబడుతోంది. దీన్ని తినిన తర్వాత మనోభావాలు ఏంటో చెప్పాలి. వద్దు తెలుసు మనకి, తనకి గట్టి ముక్కలే కావాలి. చాలా బాగుంది కూర అయితేను.
చాలా బావుందంటున్నారు. కలర్‌ఫుల్‌గా కనిపిత్తుందంటున్నారు. తిన్న తర్వాత ఏమైతదో అంటున్నారు చూడండి.
కలర్ఫుల్గా అంటే కలర్ వేసారా? కలర్ఫుల్గా అంటున్నారా?
అబ్బా! దేవుడా! ఎటు పోవాలో తెలియట్లేదు నాకు.
వేసేసాడండి, వేసేసాడు. ఏ మాట మాట చెప్పుకోవాలి, సూపర్ చేసింది రేణుక అయితే. ఇది గోదావరి సైడ్ చికెన్ అంట, చాలా బాగా చేశారు రేణుక.
మార్కులెన్నేత్తావా నాకు? ఆ!
వందకి డెబ్బై మార్కులు.
డెబ్బయ్యా? ఓకే. కుకింగ్ పనికొత్తానా?
సూపర్.
అయితే నేను మాస్టర్‌గా జాయిన్ అవుతానండి.
ఎక్కడండి మా కళ్ళ సైడ్ మాత్రం వద్దండి ప్లీజ్, మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, దయచేసి.
సరే మరి.